Kanipakam Sri Varasiddhi Vinayaka స్వామివారి ఆలయంలో శాస్త్రోక్తంగా పవిత్రోత్సవాలు మంగళవారం రాత్రి ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా ఆలయ ఈవో గురుమూర్తి, ఏఈఓ రవీంద్రబాబు, ఆలయ సూపరింటెండెంట్ కోదండపాణి, వాసు, అర్చకులు, వేద పండితులు పాల్గొని విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవచనం, రక్షాబంధనం, మల్లేశ్వర పూజ, పవిత్ర సమర్పణ మొదలగు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ పవిత్రోత్సవాలు మూడు రోజుల పాటు జరగనుంది. రేపటితో పూర్ణాహుతితో పవిత్రోత్సవాలు పరిసమాప్తం కానున్నాయి. కాణిపాకం ఆలయంలో బ్రహ్మోత్సవాల సమయంలో నిత్య నైమిత్తిక కార్యాలలో జరిగిన పూజా కార్యక్రమాలలో అధికంగాను అతి స్వల్ప పూజలు నిర్వహించిన వార్షిక బ్రహ్మోత్సవాలలో ఏవైనా దోషాలు దొర్లి ఉంటే చాతుర్య మాసాలలో ప్రతి సంవత్సరం పవిత్రోత్సవాలు నిర్వహించి ఆ దోషాలకు నివృత్తి చేయడం జరుగుతుంది. స్వామివారికి ఎటువంటి అపచారం జరిగినా సిబ్బంది ద్వారా గాని, తెలిసి తెలియకుండా దర్శనార్థం విచ్చేసే భక్తుల ద్వారా గాని అటువంటి దోషాలు అపచారాల నివృత్తి కోసమే పవిత్రోత్సవాలు నిర్వహిస్తారు. పవిత్రోత్సవాలలో తీర్థ ప్రసాదాలు అందజేసే క్రమంలో భక్తులు స్వామివారి కృపకు పాత్రులవుతారు. బుధవారం పూర్ణాహుతితో పవిత్రోత్సవాలు పరిసమాప్తమవుతాయి.
మహాగణపతే నమః. కాణిపాకం నందు వెలిసినటువంటి స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక దేవస్థానం నందు పవిత్రోత్సవములు నిన్నటి నుండి అనగా పన్నెండవ తేదీ నుండి సాయంత్రము ప్రారంభము కావడం జరిగింది. ఈ యొక్క పవిత్రోత్సవములు రేపటి దినము మధ్యాహ్నము అనగా పద్నాలుగవ తేదీ మధ్యాహ్నానికి ఈ పవిత్రోత్సవములు పూర్తవును. ఈ పవిత్రోత్సవముల యొక్క ముఖ్య ఉద్దేశము ఏమంటే, సంవత్సరం పొడుగునా దేవస్థానమునందు అర్చకులు కానీ, వేద పండితులు కానీ, సిబ్బంది కానీ తెలిసో తెలియకో ఏదైనా అపచారాలు చేసి ఉంటే వాటిని తొలగించుటకు గాను ప్రాయశ్చిత్తంగా ఈ యొక్క పవిత్రోత్సవములు చేయడం జరిగింది. మరియు ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండుటకు లోక కళ్యాణార్థం కూడా ఈ పవిత్రోత్సవములు చేయడం జరుగుతుంది. ఇది ఆనవాయితీగా ప్రతి సంవత్సరము ఈ యొక్క ఉత్సవాలు ఇక్కడ చేయడం జరుగుతుంది. కావున రేపటి దినము ఈ యొక్క పవిత్రోత్సవం భాగంగా పూర్ణాహుతి కార్యక్రమము ఉదయం పదకొండు గంటలకు జరుగును. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క పూర్ణాహుతి కార్యక్రమంకు పవిత్రోత్సవ భాగంగా జరిగేటువంటి పూర్ణాహుతి కార్యక్రమంకు అందరూ హాజరై స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాను.
శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. కాణిపాక పుణ్యక్షేత్రమునందు స్వామివారికి నిత్య నైమిత్తిక కామ్య కార్యాల్లో జరిగేటువంటి లుప్త మరియు అతిరిక్తము అంటే ఒక ఆర్జిత సేవలలో కావచ్చు, జరిగేటువంటి వార్షిక బ్రహ్మోత్సవాలు ఇత్యాదయ ఏదైనా కార్యక్రమాలలో స్వామివారికి న్యూన అతిరిక్తాలు అంటారు. అంటే తక్కువ కానీ లేదా అతిగా ఎక్కువ కానీ జరిగినట్లయితే తద్దోష పరిహారార్థం ప్రతి సంవత్సరము కూడా చాతుర్మాస్య మాసాలలో ఈ పవిత్రోత్సవాలను నిర్వహించడం ఆనవాయితీగా వస్తూ ఉన్నది. కావున అలాగే ఈ పవిత్రోత్సవాలను నిన్నటి రోజున మొదలుపెట్టి రేపటి రోజున పూర్ణాహుతితో పూర్తి చేసి స్వామివారికి ఆ పవిత్రాలను సమర్పించటం, భక్తులకి తీర్థప్రసాద వితరణ చేయటం జరుగుతుంది. అలాగే ఈ పవిత్రోత్సవాలలో స్వామివారికి ఏ రకమైనటువంటి అపచారములు జరిగినా భక్తుల ద్వారా కావచ్చు, సిబ్బంది ద్వారా కావచ్చు, ఎవరైనా తెలిసి తెలియని రోజులలో స్వామివారి దర్శనార్థం వచ్చేటువంటి భక్తులు ఇటువంటి వారందరూ కూడా వస్తూ ఉంటారు స్వామిని భక్తితో కొలవటం కోసం. కావున అటువంటి న్యూనాతిరిక్తాలు, దోషాలు, పరి అపచారాలు జరిగినట్లయితే ఈ పవిత్రోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. కావున స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి దివ్యక్షేత్రమునందు నిన్నటి రోజునతో ప్రారంభమై రేపటి రోజుతో పూర్ణాహుతితో పూర్తయ్యేటువంటి ఈ పవిత్రోత్సవాలలో భక్తులందరూ కూడా విరివిగా పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కావలసిందిగా కోరుచూ ఉన్నాం.